మన రాష్ట్రంలో ఈరోజు రేపు వినాయక నిమజ్జనంలో ప్రజలంతా నిమగ్నమై ఉండుంటే ఇప్పుడు మన వార్తాంశాల్లో చర్చకున్నది ఏంటి? కాళేశ్వరం గురించి హరీష్ రావు ఏమన్నాడు, కవిత ఏమన్నది, రేవంత్ రెడ్డి ఏమన్నాడు. ఇది ఎప్పటి నుంచి రెండు వేల ఇరవై మూడు కాళేశ్వరం ఎప్పుడైతే కుంగిపోయిందో అప్పటి నుంచి ఇదే చర్చ. ఈ సందర్భంగా నేడు యూకే నుంచి ఏమంటారు హరీష్ రావు గారు, మూడు పిల్లర్లే కదా కూలిపోయినాయి, మూడు పిల్లర్లు కూలిపోయినాయి కాబట్టి దీనికి పెద్ద రాద్ధాంతం చేస్తానని చెప్పేసి అని అంటున్నారు. హరీష్ రావు గారు పది సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, పవర్ ఎంజాయ్ చేసిండ్లు. ఎంతమంది అధికారులను చిన్న తప్పులు చేసినా కానీ వాళ్ళను పనిష్మెంట్ ఇవ్వడమో వాళ్ళని తిట్టడమో చేసిండ్లు కదా, మీకు తెలుసు. అంటే అది మూడు పిల్లర్ల ముప్పై పిల్లర్ల మూడు పైసల ముప్పై రూపాయలు అని కాదు, ప్రభుత్వ ధనం ప్రభుత్వ ఖజానా నుంచి వెళ్ళి రూపాయి నష్టం జరిగినా కానీ దానికి బాధ్యత వహించాలి. వాళ్ళు కడితే కూలింది కదా, వీళ్ళు కడితే కూలింది కదా, మేము కడితేనే కూలిందా? వాళ్ళు కట్టినా కూలినా తప్పే, వీళ్ళు కట్టి కూలినా తప్పే, అది మీరు చేసినా ఎవరు చేసినా తప్పే. ఎందుకనంటే అది మా తాత సొమ్ము కాదు, మీ తాత సొమ్ము కాదు, ప్రజల సొమ్ము కాబట్టి దీనికి ఖచ్చితంగా బాధ్యత వహించాలి. అందుకోసమే కదా గతంలో మన చరిత్ర చూసినా కానీ ఒక లాలూ ప్రసాద్ యాదవ్, మధు కోడా వీళ్ళందరూ కూడా ఎవరు చట్టానికి అతీతులు కాదు. మన ప్రభుత్వం కూడా కాళేశ్వరం మీద ఒక కమిషన్ వేసినామని చెప్పేసి అని పద్నాలుగు నెలల సమయం గడిపింది. గడిపిన తర్వాత ఇప్పుడు తెలంగాణ మొత్తం మీద చర్చ చేసేయింది. కమిషను రిపోర్ట్ ఇచ్చిందన్నారు, ఓ జడ్జిమెంట్, అసలు జడ్జిమెంట్ లేని రిపోర్ట్ ఇచ్చిందని చెప్పేసి అని అంటున్నారు. దాని మీద ఏమన్నారు, గవర్నమెంట్ ఏదైనా కానీ డిసిషన్ తీసుకోవచ్చు అని చెప్పిండ్రు. కానీ గవర్నమెంట్ ఏం చేసింది, సభ పెట్టిండ్లు, ఒకటి ఒకటింటి వరకు నడిపిండ్లు. నడిపిన తర్వాత ఏం చేసిండ్లు, దీన్ని సిబిఐకి ఇస్తారన్నారు. ఈ విషయాన్నే కదా బ బీజేపీ నాయకులు మొదటి నుంచి కూడా మాకు సిబిఐకి ఇవ్వండి, సిబిఐకి ఇవ్వండి అని చెప్పేసి అని మొత్తుకున్నారు కదా. ప్రజలు ఎప్పుడు కానీ చైతన్యవంతులు, అందులో మన తెలంగాణ ప్రజలు చాలా చైతన్యవంతులు. మీరు ఏదో ఏమార్చి వాళ్ళ మీద మీరు, మీ మీద వాళ్ళు ఆరోపణలు చేసుకొని కాలం గడుపుతున్నారు. కానీ ఇక్కడ నష్టం జరిగింది ప్రజల సొమ్ము కదా. ఆ ప్రజల సొమ్ముకు మీరు కదా కాపలాదారుగా ఉండాల్సింది. అంటే ఎవరు అధికారంలో ఉంటారో వాళ్ళే కదా కాపలాదారుగా ఉండాలి. ఒక అధికారి తప్పు చేస్తే శిక్షించండి, అదే అధికారం దుర్వినియోగం ఎవరు చేసినా కానీ శిక్షించండి. కానీ ఈ ప్రజల సొమ్ము ఏదైతే దోచుకోబడుతుందో, దుర్వినియోగం చేయబడుతుందో దాన్ని మళ్ళీ రెక్టిఫై చేయాల్సిన బాధ్యత అయితే మన అందరి మీద ఉన్నది కదా. కవిత గారు స్టేట్మెంట్ ఇచ్చిండ్రు. కవిత గారు స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత అంటే ఏమో చెప్పలేము, ఏమో గుర్రం ఎగరవచ్చు కావచ్చు, ఎవరు ఏమి ఎక్కడ ఏమవుతుంది ఏందని తెలియదు. ఎందుకనంటే ఇన్ని రోజులు కాలయాపన చేసిన తర్వాత పద్నాలుగు నెలల టైం గడిచినాక దాని మీద ఏం డిసిషన్ తీసుకోకుండా ఈరోజు సిబిఐకి ఇస్తున్నాం అని చెప్పేసి అంటే ఇందులో ఎవరు ఎవరిని కాపాడడానికి ప్రయత్నిస్తున్నారు?
ఎవరి ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారు అని అన్నది తెలంగాణ ప్రజలు చూస్తున్నారు. దీనికి ఖచ్చితంగా రాబోయే రోజులల్లా ఎవరైనా కానీ మూల్యం చెల్లించుకోక తప్పదు.